నేటి సంచికలో ఏకచిత్ర గానంలో భాగంగా జగదేక వీరుని కథ అనే సినిమా నుండి రెండు మంచి మెలోడియస్ సాంగ్స్ విందాము. క్లుప్తంగా ఈ కథ. తనకు వచ్చిన కలను నిజం చేసుకునే ప్రయత్నంలో ఒక యువరాజు చేసిన సాహస కార్యముల గాథే జగదేక వీరుని కథ. ఈ చిత్రంలోని పాటలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. ఇక కథాగమనానికి వస్తే ఈ సినిమాలో ఎన్టీ రామారావు గారు, బి సరోజ, జయంతి తదితరులు చాలా చక్కగా నటించి ఈ సినిమాకు ఒక మంచి వన్నె తీసుకొని వచ్చారు. ఒక రాజ్యాన్ని పరిపాలించే రాజుకు గల ఇరువురు కుమారులలో పెద్దవాడైనటువంటి ఎన్టీ రామారావు గారు ఒక రాజును బాధించు రాచకురుపు నివారణార్థం కావలసిన ఔషధం తీసుకొని వచ్చుటకై ప్రయత్నం చేస్తూ ఒక నాగకన్యకను, మరొక యక్షకన్యకను, వేరొక రాజకన్యకను పరిణయమాడి వారి సహాయంతో దివ్య ఔషధమును తెచ్చి తన రాజ్యము అన్యాక్రాంతమైనదని తెలుసుకొని తిరిగి దానిని సాధించి రాజుగా పరిపాలనము కొనసాగిస్తాడు. ఉదయగిరి మహారాజుకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడు ప్రతాప్, చిన్నవాడు జగజ్జిత్తు. ప్రతాప్కున్న ఒకే కల, చలువరాతి మేడలో టూగు టుయ్యాలపై దేవకన్యలు ఇంద్రకుమారి, నాగకుమారి, వరుణకుమారి, అగ్నితనయ తన చుట్టూ చేరి సేవలు చేస్తుండగా జీవితాన్ని ఆనందంగా అనుభవించాలని కోరిక. అది తెలుసుకున్న తండ్రి కోపంతో దేశ బహిష్కారం కావిస్తాడు. అలా బయటకు వెళ్ళినటువంటి ప్రతాప్ దేవకన్యల కోసం వెతుకుతూ ఉంటాడు. అలా వెడుతుండగా కలిసినటువంటి దయ్యాల సాయంతో దేవకన్యలు జలకాలాడే చోటుకు వెళ్ళి పొరపాటున శిలగా మారతాడు. కానీ అతని తల్లి ప్రార్థనలతో సంతోషించిన పార్వతీదేవి అతనికి మానవ రూపం రప్పిస్తుంది. ఇంద్రపుత్రిక జయంతి ఒకరోజు ఏమరపాటుగా చేసిన తప్పుకు కోపించిన ముని శాపం ఇస్తాడు. దాని ప్రకారం ఆమె వస్త్రాలను దోచుకుపోయిన వాడితోనే ఆమె పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. కొద్ది కాలానికి తన వనువలు దోచినటువంటి ప్రతాప్ని జయంతి వరిస్తుంది. ఆ తర్వాత ఇద్దరూ కామకూట రాజ్యానికి వెళ్తారు. ఇలా ఈ సినిమాలో అందరు రాజకుమార్తెలతో కొలంలో చక్కటి పాటలు పాడుతూ ఉంటారు ఆ చిత్రంలోని కథానాయకులు. క్లుప్తంగా ఈ చిత్రగమనం ఇది. ఇందులోని పాటలు విందాము. ధన్యవాదాలు.
జలకాలాటలలో గలగల పాటలలో ఏమి హాయిలే హలా, అహ ఏమి హాయిలే హలా, ఏమి హాయిలే హలా, అహ ఏమి హాయిలే హలా.
లా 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 లా. ఆహాహా ఆహా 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 ఆహా. ఉన్నది పగలైనా అహ వెన్నెల కురిసేనే, ఉన్నది పగలైనా అహ వెన్నెల కురిసేనే. అహ వన్నె చిన్నెల కన్నె మనసులు కన్నవలపు విరిసే.
సన్న
జలకాలాటలలో గలగల పాటలలో ఏమి హాయిలే హలా, అహ ఏమి హాయిలే హలా, ఏమి హాయిలే హలా, అహ ఏమి హాయిలే హలా. ఉన్నది పగలైనా అహ వెన్నెల కురిసేనే, ఉన్నది పగలైనా అహ వెన్నెల కురిసేనే. అహ వన్నె చిన్నెల కన్నె మనసులు కన్నవలపు విరిసే.
సన్నవలపు విరిసే,
అహ వన్నె చిన్నెల కన్నె మనసులు కన్నవలపు విరిసే.
సన్నవలపు విరిసే,
అహ వన్నె చిన్నెల కన్నె మనసులు కన్నవలపు విరిసే.
సన్నవలపు విరిసే.
జలకాలాటలలో గలగల పాటలలో ఏమి హాయిలే హలా, అహ ఏమి హాయిలే హలా. లలలా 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 లలలా. ఆహాహా ఆహా ఆహా. తీయని రాగమేదో మది హాయిగా పాడేనే. ఆహా ఆహా ఆహా. తీయని రాగమేదో మది హాయిగా పాడేనే. తరుణ కాలమేలే అది వరుని కొరకు పిలుపే, తరుణ కాలమేలే అది వరుని కొరకు పిలుపే, అది వరుని కొరకు పిలుపే. జలకాలాటలలో గలగల పాటలలో ఏమి హాయిలే హరా, అహ ఏమి హాయిలే హలా. ఆహాహాహాహాహా.
జగదేక వీరుని కథ అనే సినిమాలోని మరో సరదా అయిన పాట విన్నారు కదా. సరదా సరదా అయిన పాట మరొకటి విందాము. ఇదే చెలికత్తెలతోటి ఇలాగే కొలనులో.
వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా, వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా. అవున చలి అవున సఖి, అవున చలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట. నీవు చేసిన మాయలు మించి నవమన్మధుడే ఆయనే, అహ నవమన్మధుడే ఆయనే. ఓహో నీవు చేసిన మాయలు మించి నవమన్మధుడే ఆయనే, అహ నవమన్మధుడే ఆయనే. మన్మధుడై నిన్నావేశించి మైమరపించే నేహల, నిన్ను మైమరపించే నేహల. వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా. అవున చలి అవున సఖి, అవున చలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట. అలిగిన సెలిని లాలన శాయ మలయానిలుడే ఆయనే, ఓహో మలయానిలుడే ఆయనే. ఓహో మలయానిలుడై చల్లగా వలపులు విసిరే, మలయానిలుడై చల్లగా చెలిపై వలపులు విసిరే నేహల, అహ వలపులు విసిరే నేహల. వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా. అవున చలి అవున సఖి, అవున చలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట. వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా, వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా. అవున చలి అవున సఖి, అవున చలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట. వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా. అవున చలి అవున సఖి, అవున చలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట.
వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా? వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా? అవున చలి అవున సఖి, అవున చలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట. నీవు చేసిన మాయలు మించి నవమన్మధుడే ఆయనే, అహ నవమన్మధుడే ఆయనే. ఓహో నీవు చేసిన మాయలు మించి నవమన్మధుడే ఆయనే, అహ నవమన్మధుడే ఆయనే. నీవు చేసిన మాయలు మించి నవమన్మధుడే ఆయనే, అహ నవమన్మధుడే ఆయనే. ఓహో నీవు చేసిన మాయలు మించి నవమన్మధుడే ఆయనే, అహ నవమన్మధుడే ఆయనే. మన్మధుడై నిన్నావేశించి మైమరపించే నేహల, నిన్ను మైమరపించే నేహల. వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా? అవున చలి అవున సఖి, అవున చలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట. అలిగిన సెలిని లాలన శాయ మలయా నిలుడే ఆయనే, ఓహో మలయా నిలుడే ఆయనే. ఓహో మలయా నిలుడై చల్లగా చెలిపై వలపులు విసిరే నేహల, అహ వలపులు విసిరే నేహల.
అలిగిన చెలిని లాలన శాయ మలయా నిలుడే ఆయనే, అలిగిన చెలిని లాలన శాయ మలయా నిలుడే ఆయనే.
మలయా నిలుడై చెలిపై చల్లగా వలపులు విసిరే నేహల.
వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా? వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా? అవున చలి అవున సఖి, అవున చలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట.
చెలి అడుగులలో పూలు చల్లగా లలిత వసంతుడే ఆయనే, అహ లలిత వసంతుడే ఆయనే.
కూ కూ
ఓహో వసంతుడై నిను కోయిల పాటల చెంతకు పిలిచేనే హల, తన చెంతకు పిలిచేనే హల.
వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా? వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా? అవున చలి అవున సఖి, అవున చలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట. వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా? అవున చలి అవున సఖి, అవున చలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట.